Season 8లో సీజన్ 1 నుంచి వచ్చిన హరితేజను మొదటి కంటెస్టెంట్ గా ఎంట్రీ చేయిస్తారు Nagarjuna. ఇలా ఎంటర్ అవ్వగానే Nagarjuna హరితేజతో మాట్లాడుతూ, ఆల్రెడీ సీజన్ 1లో కంటెస్టెంట్ గా పార్టిసిపేట్ చేసి టాప్ 3 వరకు వెళ్ళావు, ఇప్పుడు మళ్ళీ సీజన్ 8లో వస్తున్నావు, ఎలా అనిపిస్తుందమ్మా అని హరితేజని అడుగుతారు. ఇక దానికి హరితేజ మాట్లాడుతూ, ముందైతే ఏమీ తెలియదు కాబట్టి ముందు నుయ్యో వెనకు గొయ్యో అన్నట్టుగా వెళ్ళాను సార్, కానీ ఇప్పుడు అంతా తెలిసి లోపలికి వెళ్తున్నాను, చాలా భయంగా అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. ఇక దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ, షోని ఫాలో అవుతున్నావా అమ్మా అని అడుగుతారు. బాగానే ఫాలో అవుతున్నాను సార్ అంటుంది హరితేజ. ఇక దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ, ఈ హౌస్లో సుత్తెవరో కత్తెవరో చెప్పమ్మా అని చెప్పి అంటారు. ఇక దానికి కత్తిని నబీల్గా సెలెక్ట్ చేస్తుంది. నబీల్ చాలా చురుగ్గా ఆడుతున్నాడు సార్, ఓరుగల్లు బిడ్డ మామూలుగా ఆడట్లేదు అంటూ ఆకాశానికి ఎత్తేస్తుంది. దాని తర్వాత సుత్తి గురించి అడిగితే సుత్తులు చాలా మందే ఉన్నారు సార్ అని చెప్పి చెప్పుకొస్తుంది. ఒక సుత్తి పేరు చెప్పమ్మా అంటే యష్మి పేరైతే చెప్తుంది. హౌస్లో నీకు ఎవరితో అయినా గొడవ పడాలి అని అనిపిస్తుందా అని చెప్పి అంటారు Nagarjuna. ఇక దానికి హరితేజ మాట్లాడుతూ, గొడవ పడాలని అంటే నేను అనుకోవట్లేదు సార్, కానీ యష్మితో గొడవ పడుతుంది, గొడవ వస్తుంది అని చెప్పి అన్నట్టుగా అంటుంది. ఇక బిగ్ బాస్ హౌస్లో ఫేక్గా ఎవరు అనిపించారమ్మా అని అడుగుతారు Nagarjuna. ఇక దానికి సీత సార్ అని చెప్పి చెప్తుంది హరితేజ. ఎందుకు సీత అమ్మ అని చెప్పి అడుగుతారు Nagarjuna. ఎవరు వెళ్ళిపోతున్నా కానీ పనిగట్టుకొని ఓ బోర్న ఏడ్ చేస్తుంది సార్, అది చాలా ఫేక్గా కనిపిస్తుంది నాకు అంటుంది హరితేజ. ఇక హౌస్లోకి వెళ్ళబోతున్న హరితేజకు సర్ప్రైజ్ ఇస్తారు. సీజన్ 1లో తన కో కంటెస్టెంట్ అయిన నవదీప్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది. ఇక ఆ మెసేజ్లో నవదీప్ బుర్రకథ స్టైల్లో హరితేజకు కంగ్రాట్స్ చెప్పి ఆల్ the best చెప్తారు హౌస్లోకి వెళ్ళడానికి. ఇక దాని తర్వాత Nagarjuna మరొక సర్ప్రైజ్ ఇస్తారు హరితేజకు. తన ముద్దుల పాపని స్టేజ్ పైకి పిలిపిస్తారు. ఇక దాని తర్వాత ఆ పాపతో సెండ్ ఆఫ్ ఇప్పించి గ్రాండ్ గా హౌస్ లోకి అయితే ఎంట్రీ చేపిస్తారు హరితేజ చేత. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గా హరితేజ రావడంపై మీ అభిప్రాయం ఏంటి? హరితేజ మళ్ళీ సీజన్ 1 ఫీట్ ని రిపీట్ చేస్తుంది అనుకుంటున్నారా? హరితేజ బిగ్ బాస్ హౌస్ లో గెలిచే మొదటి ఫీమేల్ కంటెస్టెంట్ గా నిలవబోతుందని మీరు అనుకుంటున్నారా? వీటిపై మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.